భారతదేశంలోని వైద్య విద్యార్థుల కోసం స్కాలర్షిప్లు అర్హతలు, తేదీలు, అవార్డులు, పూర్తి వివరాలు. వైద్య విద్య అంటే ఎంబీబీఎస్, నర్సింగ్, డెంటల్, ఫార్మసీ లేదా అనుబంధ ఆరోగ్య రంగాల్లో ఉన్నత విద్యను కొనసాగించడం చాలా ఖరీదైన విషయం. ట్యూషన్ ఫీజులు, హాస్టల్ ఛార్జీలు, పుస్తకాల వ్యయం వంటి ఖర్చులు విద్యార్థులపై భారీ భారం మోపుతాయి. అయితే ప్రతిభావంతులైన విద్యార్థులు ఆర్థిక అడ్డంకులు లేకుండా తమ చదువును కొనసాగించేందుకు ప్రభుత్వ మరియు ప్రైవేట్ సంస్థలు అనేక స్కాలర్షిప్లు అందిస్తున్నాయి. వీటిలో కొన్నివి ప్రతిభ ఆధారితంగా అంటే మెరిట్ బేస్డ్, మరికొన్నివి ఆర్థిక స్థితి ఆధారంగా అంటే మీన్స్ బేస్డ్గా ఇవ్వబడతాయి. డేట్స్. ప్రధాన స్కాలర్షిప్ల దరఖాస్తు తేదీలు: 2025-26. Central Sector Scheme of Scholarship for College and University Students, June 2, 2025, October 31, 2025. Top Class Education for Students with Disabilities, June 25, October 31. Ishan Uday Scholarship for North Eastern Region విద్యార్థులకు, జూన్ 25, అక్టోబర్ 31. ప్రధాని విద్యార్థుల పోలీస్ వార్డ్స్ స్కాలర్షిప్, జూన్ 2, October 31. బీడీ సినీ ఐరన్ మైన్స్ కార్మికుల పిల్లలకు స్కాలర్షిప్, జూన్ 2, అక్టోబర్ 30. IPMST Secondary Medical Scholarship Test, October 1, November 30. Kotak Kanya Scholarship, June 2, September 30. Reliance Foundation Under Graduate Scholarship, October 4. Parivartan ECSS Programme, HDFC, October 30. Vivek Medical Student Scholarship, October 20, November 30. SBI Platinum Jubilee Asha Scholarship, September 19, November 15. Grab ప్రధాన ప్రభుత్వ స్కాలర్షిప్లు. 1. Central Sector Scheme of Scholarship. విద్యాశాఖ ఆధ్వర్యంలో నడిచే ఈ పథకం ద్వారా 12వ తరగతిలో 70% పైగా మార్కులు సాధించిన విద్యార్థులు, వార్షిక ఆదాయం రూపాయలు 4.5 లక్షలకు మించని కుటుంబాలకు చెందినవారు ఆర్థిక సాయం పొందవచ్చు. మనీ అవార్డ్స్: గ్రాడ్యుయేషన్కు రూపాయలు 12,000 నుండి 20,000, పోస్ట్ గ్రాడ్యుయేషన్కు రూపాయలు 20,000. 2. Top Class Education for Disabilities. 40% పైగా వికలాంగత కలిగిన విద్యార్థులకు ఐఐటి, ఐఐఎం, ఎన్ఐటి వంటి ప్రముఖ సంస్థల్లో పూర్తి ఆర్థిక సాయం. ప్రతి సంవత్సరం 300 స్కాలర్షిప్లు, వీటిలో 50% మహిళలకు. మనీ అవార్డ్స్: ఫీజు రీయింబర్స్మెంట్ రూపాయలు 1.90 లక్ష వరకు, ల్యాప్టాప్ రూపాయలు 45,000, నెలవారీ ఎలవెన్స్ రూపాయలు 3,000, హాస్టల్, పుస్తక భత్యం రూపాయలు 5,000. 3. ఇషాన్ ఉదయ్ స్కాలర్షిప్. ఈశాన్య రాష్ట్రాలకు చెందిన విద్యార్థులకు వార్షిక ఆదాయం రూపాయలు 4.5 లక్షలు లోపుండాలి. మనీ గ్రాడ్యుయేషన్: సాధారణ కోర్సులకు నెలకు రూపాయలు 5,400, టెక్నికల్ మెడికల్ కోర్సులకు రూపాయలు 7,800. 4. ప్రధాని విద్యార్థుల పోలీస్ వార్డ్ స్కాలర్షిప్. ఉగ్రవాదం లేదా నక్సలైట్ దాడుల్లో ప్రాణాలు కోల్పోయిన పోలీస్ సిబ్బంది పిల్లలకు. మనీ అవార్డ్స్: బాలికలకు నెలకు రూపాయలు 3,000, బాలురకు 2,500. 5.
బీడీ, సినీ, ఐరన్ మైన్స్ కార్మికుల పిల్లలకు స్కాలర్షిప్. మనీ అవార్డ్స్: ఇంటర్మీడియట్ ₹3,000, ITI, polytechnic ₹6,000, professional కోర్సులకు ₹25,000. 6. IPMST Secondary Medical Scholarship Test. NEET పరీక్ష రాసే అభ్యర్థుల కోసం ఎంబీబీఎస్, బీడీఎస్, బీఏఎంఎస్, బీహెచ్ఎంఎస్ విద్యార్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. మనీ అవార్డ్స్: పూర్తి ట్యూషన్ ఫీజు మాఫీ లేదా ల్యాప్టాప్ బహుమతి. బ్యాంక్, ప్రైవేట్ సంస్థల స్కాలర్షిప్లు. 1. కోటక్ కన్యా స్కాలర్షిప్. ఆర్థికంగా వెనుకబడిన ప్రతిభావంతులైన బాలికలకు 12వ తరగతిలో కనీసం 75% మార్కులు సాధించి వార్షిక ఆదాయం రూపాయలు 6 లక్షలు లోపు ఉండాలి. మనీ అవార్డ్: సంవత్సరానికి రూపాయలు 1.5 లక్షలు, కోర్సు పూర్తయ్యే వరకు. 2. Reliance Foundation Under Graduate Scholarship. మొదటి సంవత్సరం అండర్ గ్రాడ్యుయేట్ విద్యార్థులకు రూపాయలు 6 లక్షల వరకు ఆర్థిక సాయం. 3. HDFC Parivartan ECSS scholarship. ఆర్థిక కష్టాలు లేదా కుటుంబ సమస్యల కారణంగా చదువు మానేసే ప్రమాదంలో ఉన్న విద్యార్థులకు రూపాయలు 30,000 నుండి 50,000 వరకు సాయం చేస్తారు. 4. వివేక్ మెడికల్ స్కాలర్షిప్. బెంగళూరు, మైసూరు మెడికల్ కాలేజీల్లో చదువుతున్న ప్రతిభావంతులైన విద్యార్థులకు కరుణా ట్రస్ట్ ద్వారా సాయం. 5. యశోద ఫౌండేషన్ విద్యావృద్ధి మెడికల్ స్కాలర్షిప్. హైదరాబాద్లోని ప్రముఖ మెడికల్ కాలేజీల్లో చదువుతున్న విద్యార్థులకు సంవత్సరానికి రూపాయలు 10,000 నుండి 50,000 వరకు ఫీజు సహాయం చేస్తారు. బల్బ్. తరచుగా అడిగే ప్రశ్నలు. ఈ స్కాలర్షిప్లు ఎంబీబీఎస్తో పాటు నర్సింగ్, ఫార్మసీ, పారామెడికల్, ఫిజియోథెరపీ కోర్సులకు కూడా వర్తిస్తాయి. దరఖాస్తు ఎన్ఎస్పి, నేషనల్ స్కాలర్షిప్ పోర్టల్ లేదా బడ్డీ ఫర్ స్టడీ వంటి అధికారిక వెబ్సైట్ల ద్వారా ఆన్లైన్లో చేసుకోవాలి. సగటున స్కాలర్షిప్ మొత్తం రూపాయలు 20,000 నుండి రూపాయలు 4.5 లక్షల వరకు ఉంటుంది. కొంతమంది ప్రైవేట్ కాలేజీ విద్యార్థులు కూడా అర్హులై ఉంటారు. అయితే వారి సంస్థ గుర్తింపు పొందినదిగా ఉండాలి. బాలికల కోసం ప్రత్యేక పథకాలు కూడా ఉండాయి. ఉదాహరణకు కోటక్ కన్యా స్కాలర్షిప్. ఈ విధంగా భారతదేశంలో వైద్య విద్యార్థులకు ప్రభుత్వ మరియు ప్రైవేట్ రంగాల నుంచి విస్తృతంగా స్కాలర్షిప్లు అందుబాటులో ఉన్నాయి. ఇవి విద్యార్థుల ఆర్థిక భారాన్ని తగ్గించడమే కాకుండా ప్రతిభావంతులైన యువతను వైద్య రంగంలో ముందుకు నడిపించడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. గ్రాబ్ లింక్ కోసం ఈ వీడియో కింద చూడవచ్చు.